హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే మునగాకు కోడిగుడ్లు వేపుడు. మునగాకు ఎగ్ పొరిల్స్ అంటారు, కోడిగుడ్లు వేపుడు అంటారు. అందుకని నేను పెద్ద సైజు ఒక కట్ట మునగాకు తీసుకుని దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఆకులు ఒలుచుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక ఐదు గుడ్లు తీసుకున్నాను. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఆవాలు, నూనె, జీలకర్ర, కొద్దిగా మిరియాల powder, black pepper, medium size onions ఒక మూడు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదారు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. మన మునగాకు కోడిగుడ్లు వేపుడుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని నేను ఇప్పుడు ఏ విధంగా చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. వేయించుకొని ఈ మాత్రం బాండ్లీని పెట్టుకోవాలి. ఓకే, కొద్దిగా నూనె మూడు స్పూన్లు ఆయిల్ వేసుకో. ఆయిల్ మీ ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇందులోకి కొద్దిగా ఆవాలు, ఇది మాత్రం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇందులోకి కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఆనియన్స్ని వీటన్నిటిని దోరగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎగ్స్ని అన్నింటినీ ఇలా కొట్టి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇది మాత్రం ఐదు ఎగ్స్ని తీసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ మొత్తము కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా వేయించుకోవాలి. ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును కూడా ఇందులో వేసేసుకున్నాం. ఇరువైపులా తిప్పుకొని బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం పసుపు కూడా వేసుకోవాలి, యాడ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. దీన్ని కొంతమంది ఉడికిపెట్టి కూడా వేసుకుంటారు. ఉడికిపెట్టేసుకుంటే దాంట్లో ఉండే ప్రోటీన్స్ అన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయి. ఇలా పచ్చిగా వేయించుకుంటేనే మునగాకు తినేదానికి చాలా బాగుంటుంది. దీన్ని చాలా ఔషధ గుణాలు ఉన్న మునగాకు అంటారు పెద్దలు దీన్ని. దీన్ని వారానికి ఒకసారి రెండు సార్లు అయినా మనం మునగాకును తిన్నామంటే మన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఇచ్చే మునగాకు ఇది. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మాదిరిగా మీరు కూడా పొరిలు చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు, పప్పేసి చేసుకుంటారు, ఎన్నో రకాలుగా చేసుకుంటారు. నేనైతే ఇలా ఎగ్స్ కోడిగుడ్డు చేసి దీన్ని వేపుడు చేస్తున్నాను. ఈ విధంగా కూడా చేసుకుని తినండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీలోకి ఏంట్లోకైనా తినే బాగుంటుంది. ఈ మునగాకును మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు వారానికి రెండు సార్లు అన్నా తినే విధంగా ట్రై చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చాలా ఔషధ గుణాలు ఉన్న మునగాకుని ఈ విధంగా పొడి వేపుడు చేసుకోండి. ఇది మాత్రం ఎగ్స్ని అన్నింటినీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మాత్రం ఇరువైపులా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది మాత్రం వేయించుకునే ఇందులోకి మనం ముందుగా కోడిగుడ్లు అన్నింటినీ ఇలా చేసి పెట్టుకునే ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసి ఇలా బాగా కలుపుకొని వేయించుకోవాలి. మిరియాల పొడి కూడా వేసుకోవాలి. బ్లాక్ పెప్పర్ బ్లాక్ పెప్పర్ వేసుకుంటే మునగాకు పొరీలు తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. కారం పొడి కూడా వేసుకుంటారు. మీ స్పైసీని బట్టి మీరు కారం ఎక్కువ తినేయాలంటే కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి కూడా దీంట్లో కలుపుకోవచ్చు. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. పొడి పొడి ధనియాల పొడి వస్తాం. ఓకే, కారం మీ ఆప్షనల్, ధనియాల పొడి మీ ఆప్షనల్. వేసుకుంటే వేసుకొని స్కిప్ చేసేయండి. నేను ఈ మాత్రం ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. నేను పెప్పర్ పౌడర్ వేసుకున్నాను కాబట్టి, పచ్చిమిరపకాయలు కూడా వేసాను కాబట్టి మీరు పొడి మీ ఆప్షనల్. అది స్పైసీ ఎక్కువ తినేయాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎగ్స్ మీ ఆప్షనల్. అది ఎగ్స్ ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే నేనైతే మునగాకు ఎక్కువ వేసుకున్నాను, ఎగ్స్ కొంచెం తక్కువగా వేసుకున్నాను. మీ ఆప్షనల్ అది. మీరు ఎగ్స్ ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, మునగాకు ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, పూర్తి మీ ఆప్షనల్ అది. నేనైతే ఒక ఐదు గుడ్లు వేసుకున్నాను ఈ కట్ట మునగాకుకి. ఇది మాత్రం వీటన్నిటిని బాగా సిమ్ములో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మునగాకు వారానికి ఒక్క రోజైనా తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీ ఆప్షనల్ పప్పు చేసుకోండి, లేదా పల్లీలు పొడి వేసుకుంటారు, కారం పొడి వేసుకుంటారు, వేపుళ్ళు ఇలా చేసుకుంటారు. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. మాత్రం మన కోడిగుడ్లు వేపుడు మునగాకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా నూనెలోనే పోపులు పెట్టుకున్న దాంట్లోనే వేయించుకోవాలి. కోడిగుడ్లను అలా కొట్టి కలిపి నేను ఇప్పుడు ఏ విధంగా పోసుకున్నా ఆ విధంగా పోసుకొని కొద్దిగా బ్లాక్ పెప్పర్ మిరియాల పౌడరు ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, అది కారం పొడి మీ ఆప్షనల్ కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఆ మిరియాల పొడి ఆ ధనియాల పొడి వేయడం వల్ల ఆ ఫ్లేవరు ఆ ఎగ్స్ మన పొరిల్లోకి బాగా చేరి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ధనియాల పొడి, బ్లాక్ పెప్పర్ పొడి తప్పకుండా వేసుకొని ఒకసారి ఇలా వేయించుకొని తిని చూడండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. మునగాకు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు వారానికి రెండు సార్లైనా మునగాకు తినే విధంగా ట్రై చేయండి.
ఈ విధంగా వేయించుకోండి, చాలా రుచిగా ఉంటుంది తినేదానికి. ఇప్పుడు మునగాకు వేపుడుని చేసుకుని ఇది చపాతీలో కానీ అన్నంలో సైడ్ డిష్కి కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది మాత్రం చివరిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర మీ ఆప్షనల్, కావాల్సింటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. నేనైతే కొత్తిమీర కొద్దిగా వేసుకున్నాను, మీ ఆప్షనల్. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ మన మునగాకు కోడిగుడ్ల వేపుడు రెడీ. మాత్రం పొరీలు చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, మీరు కూడా తినేస్తే మన మునగాకు కోడిగుడ్ల వేపుడు రెడీ అయింది. దీన్ని చపాతీలోకి వేసుకుని తింటారు, రైస్లోకి వేసుకుని తింటారు, ఏ దేంట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మనం వేసుకున్న పచ్చిమిర్చి, మునగాకు, బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి, ధనియాల పొడి ఫ్లేవర్ బాగుంది, తినేదానికి చాలా రుచిగా ఉంది. ఆ పచ్చిమిర్చి, ఉప్పు, కారాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా వచ్చింది మునగాకు వేపుడు. మునగాకుని వారానికి రెండు సార్లు అయినా సరే, పప్పులో అయినా సరే, ఇలా తాలింపులు చేసుకున్నా సరే, పొరీళ్ళు, పల్లీలకు కారం పొడి వేసుకుని చేసుకుంటారు, రకరకాలుగా చేసుకుంటారు. నేనైతే ఈ స్టైల్లో చేశాను. మీరు కూడా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తయారు చేసుకోండి. మునగాకుని మాత్రం వారానికి రెండు సార్లు అయినా తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి ఒకసారి ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేసానో ఆ విధంగా చేసుకోండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మునగాకు పొరీల్ని మాత్రం, కోడిగుడ్డు మునగాకు పొరీలు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఉంటాను, బాయ్.